హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక EPFO ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగంలో తొలిసారి అడుగు పెడుతున్న వారికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహాన్ని అందించనుంది. ఇక ఈపీఎఫ్ఓలో మొదటిసారి నమోదయ్యే ఉద్యోగులకు నెలవారీ వేతనం 15,000 లోపు ఉంటే ఈ పథకం ద్వారా ప్రయోజనం లభిస్తుంది. 1 లక్ష వరకు వేతనం కలిగిన ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు. ఇందులో రెండు విడతల్లో సహాయం అయితే అందుతుంది. మొదటి విడతను ఉద్యోగి ఉద్యోగంలో చేరి 6 నెలల తర్వాత, రెండో విడతను ఉద్యోగి 12 నెలల పూర్తి సేవ తరువాత, అలాగనే ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత అందుకుంటారు. దీని ద్వారా పొదుపు అలవాటును ప్రోత్సహించే లక్ష్యంతో ఉద్యోగి నిర్ణీత మొత్తాన్ని డిపాజిట్ చేసి ఆ కాలపరిమితి అనంతరం ఉపసంహరించుకునే వీలు కల్పిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు 1.92 కోట్ల మంది తొలిసారి ఉద్యోగంలో చేరేవారు ఈ పథకంలో లబ్ధి పొందనున్నారు. ఇక ఈ భాగం ద్వారా తయారీ రంగానికి ప్రాధాన్యత ఇస్తూ అన్ని రంగాల్లో కొత్త ఉద్యోగావకాశాలను పెంపొందించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. 1 లక్ష వరకు వేతనం ఉన్న ఉద్యోగులను నియమించే యాజమాన్యాలకు ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించనుంది. కనీసం 6 నెలల పాటు నిరంతరంగా ఉద్యోగాన్ని కొనసాగిస్తున్న యాజమాన్యాలకు మాత్రమే ఈ ప్రోత్సాహకాలు వర్తిస్తాయి. కొత్తగా నియమించిన ప్రతి ఉద్యోగి కోసం 2 సంవత్సరాల పాటు నెలకు గరిష్టంగా 3000 వరకు ప్రభుత్వం వాహన చేస్తుంది. ముఖ్యంగా తయారీ రంగానికి మూడవ మరియు నాలుగవ సంవత్సరాలలోనూ ఈ ప్రోత్సాహకాలు వర్తించనున్నాయి. ఇక ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకున్న సంస్థలు ఉద్యోగుల సంఖ్య ఆధారంగా నిర్దిష్ట నిబంధనల మేరకు అదనపు ఉద్యోగాలను నియమించాలి. ఉద్యోగుల సంఖ్య 50 కన్నా తక్కువైన యాజమాన్యాలు కనీసం ఇద్దరిని నియమించాలి. 50 లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న యాజమాన్యాలు కనీసం ఐదుగురిని నియమించాలి. అదనపు ఉద్యోగుల వేతన శ్రేణికి అనుగుణంగా యాజమాన్యాలకు నెలవారీగా నిబంధిత స్థాయిలో మద్దతును ప్రభుత్వం అందిస్తుంది. ఇక ఉదాహరణకు వేతనం 10,000 లోపు ఉంటే 1000 వరకు, 10,000 నుంచి 20,000 మధ్య ఉంటే 2000 వరకు, 20,000 కంటే ఎక్కువైతే 3000 వరకు ప్రోత్సాహం లభిస్తుంది.